రోజు పాట మనసా కవ్వించకే. మీకు ధన్యవాదాలు. మనసా కవ్వించకే నన్నిలా, ఎదురీదలేకే కుమిలేను నేను, సుడిగాలిలో చిక్కిన నావను. మనసా కవ్వించకే నన్నిలా, ఆనాడు వెన్నెల నేనై కరిగాను కౌగిలిలోనా, ఈనాడు చీకటిలాగా మిగిలాను చీకటిలోనా. నేనోడిపోయి గెలుపొందినాను, నేనోడిపోయి గెలుపొందినాను, గెలిచానని నవ్వనా ఏడ్వనా, మనసా ఆ కవ్వించకే నన్నిలా. మోముపై ముంగురులేమో ఒసివాడి మల్లెలాయే, గుండెలో కోరికలన్నీ పన్నీటి సారికలాయే. ఏ జీవికైనా కావాలి తోడు, ఏ జీవికైనా కావాలి తోడు, నా జీవితం శాపమా పాపమా, మనసా ఆ కవ్వించకే నన్నిలా, మనసా కవ్వించకే నన్నిలా, ఎదురీదలేకే కుమిలేను నేను, సుడిగాలిలో చిక్కిన నావను. మనసా కవ్వించకే నన్నిలా.